అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. జర్నలిజానికి సంబంధించి ప్రధానంగా ఏంటంటే, ఒక వ్యక్తి ఏదైనా దృశ్యాన్ని కళ్ళతో చూడగానే ఆ చూసింది చూసినట్టు రాసేస్తాడు. కానీ జర్నలిస్ట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆ చూసిన దృశ్యం వెనకాల ఉన్న నేపథ్యాన్ని తెలుసుకుని రాస్తాడు. ఇది నిజమైనటువంటి జర్నలిజం. నేపథ్యం తెలియకుండా ఏదైనా న్యూస్ రాసినట్లయితే అది మహాపాపం అని ఇస్లాం చాలా స్పష్టంగా చెప్తుంది. అంటే ఒక దృశ్యాన్ని కళ్ళతో చూడగానే ఒక అభిప్రాయానికి వచ్చేయడం, ఆ అభిప్రాయానికి వచ్చేసి దాని గురించి ఒక నెరేటివ్ తయారు చేసి దాన్ని వైరల్ చేయడం ఏదైతే ఉందో అది జర్నలిజం అనేటువంటి వృత్తికే కళంకం తెచ్చేటువంటి విషయం. కాబట్టి ఇస్లాం ఏం చెప్తోంది అంటే, మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఎథి ఎథిక్స్ ఏవైతే ఉన్నాయో, వాల్యూస్ ఏవైతే ఉన్నాయో, అలాగే అకౌంటబిలిటీ ఏదైతే ఉందో దీని ప్రకారంగా మీరు పని చేయండి. దీని ద్వారా అది మీకు, మీరున్న సమాజానికి, అలాగే మీ పరలోక సాఫల్యానికి కూడా అది దోహదకారి అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా ఇస్లాం చెప్తుంది. ఒక వ్యక్తి దూరం నుంచి చూస్తున్నా ఎవరినో పిల్లవాడిని కొడుతున్నాడు, ఇక్కడ నుంచి చూసిన వాడు చిన్న పిల్లాడిని ఎందుకు బాధేస్తున్నాడు, గొడ్డుని బాధినట్టు వాడికి బుద్ధి ఉందా లేదా అని చెప్పి తిట్టుకుంటాడు. కానీ రియాలిటీ అంటే దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ దెబ్బలు తినేవాడు కొడుకు, కొట్టేవాడు తండ్రి అనగానే ఆ ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. ఒక వ్యక్తి బ్రాందీ షాప్ దగ్గరికి వెళ్ళి లోపల నుంచి బయటకు వస్తుంటాడు, గడ్డ ఉంటుంది, ఆయన చాలా బాగుంటాడు. బయట చూసేవాడు ఈయన కూడా తాగుతాడా అనుకుంటాడు. కానీ లోపలికి వెళ్ళి ఆయన బయటకు వచ్చేటప్పుడు ఎందుకు వస్తున్నారంటే, ఈ వెయ్యి రూపాయల నోటికి చిల్లర లేదంటే ఇక్కడ దొరుకుతాయేమో అని చెప్పి చిల్లరకు వచ్చాను అంటాడు. ఎందుకంటే తప్పు చెడు ఏదైతే ఉందో దాన్ని చెడుని ఎవరైనా చెప్తారు. ఒక ఒక దారి దగ్గర ఒక అబ్బాయి నిలబడ్డాడు, నేను ప్రొద్దుటూరు ఎటు వెళ్ళాలి అని అడిగాడు. మీరు ఈ రూట్ వెళ్ళకండి, రూట్ బాగలేదు అన్నాడు అనుకోండి, అక్కడితో అయిపోతుందా బాధ్యత? అక్కడితో అయిపోదు. ఈ రూట్ బాగోలేదు అని అన్నాడు అంటే ఏది బాగుందో చెప్పడం వాడి నైతిక బాధ్యత. ఆ రూట్ బాగోలేదని చెప్పి ఆగిపోయాడంటే వాడి బాధ్యత పూర్తి చేయలేదని అర్థం. అలాగే మన సొసైటీలో ఏవైతే చెడులు ఉన్నాయో ఇవి చెడుని మనకంటే కమ్యూనిస్టులు ఇంకా బాగా చెప్తారు. ఏమండి, సమసమాజ స్థాపన అంటే వాళ్ళు మనకంటే బాగా చెప్తారు, సమన్యాయం అని వాళ్ళే చెప్తారు, కుల వివక్ష ఉండకూడదని వాళ్ళే చెప్తారు. ఇవన్నీ ఉన్నాయి. ప్రత్యామ్నాయం ఏది అంటే అక్కడ లేదు. ప్రత్యామ్నాయం మన దగ్గర ఉంది. ప్రత్యామ్నాయం ఏంటో మనం చూపించాలి, ఆల్టర్నేట్ ఏంటో మనం చూపించాలి. ఆ చూపించగలిగేటువంటి స్థితిలో మన ప్రతి పాత్రికేయుడు ఉన్నట్లయితే ప్రజలు తప్పనిసరిగా దీని గురించి ఆలోచిస్తారు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఇలా డిజిటల్ మీడియా, ఇవి మనం అనుకుంటున్నాం. కానీ ప్రజల వరకు మన యొక్క అభిప్రాయాల్ని, మన యొక్క సిద్ధాంతాల్ని చేరవేయడానికి కావలసినటువంటి మాధ్యమం, ఆ మాధ్యమం ఏది బాగా పనిచేస్తుందంటే దాని వెనకాల మనం దా అది దాన్ని సాధనంగా తీసుకుని మనం ముందుకు వెళ్ళ తప్ప మనకు వేరే మార్గం లేదు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. ఏదైనా మనం వార్త ఇచ్చామంటే దానికి ఎంతమంది ప్రయత్నం చేసినా దాన్ని అబద్ధం అని నిరూపించే శక్తి ఎవరికి ఉండకూడదు. అంత బలమైనటువంటి దలీల్ అంటారు చూసారా, మొదల్లల్ అంటారు ఉర్దూలో. చాలా బలమైనటువంటి నిరూపణలతో దాన్ని చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి. ఒక విషయాన్ని చూడగానే చూసింది చూసినట్టుగా ఆలోచిస్తే మనకి ప్రెషర్, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోద్ది, టెన్షన్ పెరిగిపోద్ది. కానీ కాస్త నిశ్చింతగా ఆలోచించి తర్వాత పూర్వాపరాలు నేపథ్యం అంతా గ్రహిస్తే ఆ ప్రెషర్ అంతా తగ్గిపోతుంది. పహల్గామ్లో ఏం జరిగింది? అక్కడ షూట్ చేశారు, చనిపోయారు చాలా మంది. చనిపోయిన విషయం మన వరకు ఎలా వచ్చిందంటే మతం ఏంటి అని అడిగి షూట్ చేశారు అని మొత్తం వైరల్ అయిపోయింది. అది వైరల్ అయిన అరగంట, గంట, గంటన్నర తర్వాత తెలిసింది ఏంటంటే షూట్ చేసిన వాళ్ళు మతం అడిగి షూట్ చేశారు అనేది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ హుసేన్ అనేటువంటి ఒక వ్యక్తి సుమారుగా టెర్రరిస్ట్తో పోట్లాడి అతను షహీద్ అయిపోయాడు. అతను పోట్లాడి ఆ టెర్రరిస్ట్ యొక్క మైండ్ సెట్ని డైవర్ట్ చేయడం వల్ల మూడు వందల యాభై మంది పైగా ఏమయ్యారు, సేఫ్ అయ్యారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి యాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రక్షించే దాంట్లో ప్రయత్నం అంతా కూడా ముస్లింలే చేశారు. ఆ ఫ్లైట్ ఎక్కించే వరకు కూడా వాళ్ళందరూ కూడా శ్రమపడ్డారని చెప్పి అది నెమ్మదిగా నెమ్మదిగా అది వైరల్ అయింది. కానీ ఈలోగా ముందే నువ్వు ముస్లిమా కాదా అని అడిగి కాల్చారనేది మాత్రం చాలా ఎక్కువగా వచ్చింది. కనుక ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఏదైతే పాజిటివ్ విషయం ఉందో, నెగిటివ్ విషయం ఎంతైతే వైరల్ అవుతుందో దానికంటే ఎక్కువగా పాజిటివ్ విషయం నెరేటివ్ తయారయ్యి అది వైరల్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ముస్లింల పక్షపాతంగా పనిచేయడానికి ముస్లింలని దేవుడు పుట్టించలేదు, ఇది ప్రధానంగా గుర్తించాలి. మానవాళి సంక్షేమం కోసం వారు ఏ ప్రాంతంలో పుట్టారో, ఏ దేశంలో పుట్టారో ఆ దేశ శ్రేయస్సు కోసం, అలాగే పీడితులు తాడితులు ఎవరైతే ఉన్నారో వారికి మేలు చేయడం కోసం, ముఖ్యంగా ముస్లింలు ఉనికిలోకి వచ్చిందే లోక కళ్యాణం కోసం. ఇస్లామియా చరిత్రలో జర్నలిజం ఎలా ఉంది అంటే ఐదు విషయాలు మనకు కనబడతాయి. ఒకటి, అసత్యాన్ని ఖండించడం, ఆ ఖండించే విషయంలో వచ్చేటువంటి కష్టాలు ఏమన్నా దాన్ని ఎదుర్కోవడం, ఇది జరిగింది మీడియా. రెండవది, ప్రజల్లో నైతిక స్పృహని, చైతన్యాన్ని తీసుకురావడం, ఇది రెండో పనిగా జరిగింది. మూడో పనిగా దౌర్జన్య పాలకులు ఎవరైనప్పటికీ కూడా, వాడు ఫిరౌనైనా హామానైనా ఎవరైనా సరే, వాళ్ళ మీద వాళ్ళు చేసేటువంటి దౌర్జన్యాన్ని ధైర్యంగా నిలబడి ఖండించడం అనేటువంటి అనేటువంటి జరిగింది. అందుకనే మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఏమన్నారు, అవినీతి పరుడైనా లేక దౌర్జన్యపరుడైనటువంటి పాలకుని ముందు సత్యాన్ని మాట్లాడడం నిజమైనటువంటి కృషి అన్నారు, జిహాద్ అన్నారు. కనుక ఇది కూడా మనం చూడాలి. అదేవిధంగా ఉమ్మత్ని అలాగే జాతిని, అంటే మనం భారత జాతి అంటే భారతదేశ ప్రజలందరూ కూడా మన సోదరులు కాబట్టి ఉమ్మత్ అంటే మన మన ముస్లిం సముదాయంతో పాటుగా మన జాతిని సంస్కరించడం, వారిని వారి శ్రేయోదాయమైనటువంటి జీవితం వైపు వాళ్ళని తీసుకెళ్ళడం కూడా మన బాధ్యతగా జరగాలి. ఇదే మనకు ఇస్లామియా చరిత్రలో జరిగినటువంటి సంస్కరణ అనే విషయాన్ని మనం గుర్తించాలి.
సత్యాన్ని ప్రచారం చేయడం, దానికి సంబంధించి ఖురాన్ చాలా స్పష్టంగా ఏముందంటే, విశ్వాసులారా మీరు అల్లాకు భయపడండి. మీరు సత్యాన్ని ఎలా చెప్తారంటే, మీరు చెప్పేటువంటి సత్యం మీకు, మీ తల్లిదండ్రులకు, మీ భార్య పిల్లలకు, మీ స్నేహితులకు, మీ ఆత్మీయులకు ఎంత నష్టాన్ని కలిగించేదైనా సరే మీరు సత్యాన్ని మీరకండి. కనుక సత్యం అనేటువంటిది మన యొక్క పునాది. ఈ విషయాన్ని గుర్తించాలి. అపోహలు వస్తున్నప్పుడు నిరుత్సాహపడిపోవడం, భయపడిపోవడం, అలాగే ఒక రకమైనటువంటి నైరాస్యానికి గురవడం అనేది ఇస్లామియా విశ్వాసాలకు విరుద్ధం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహం ఏమన్నారంటే, ఒక విశ్వాసి ఎప్పుడు నైరాస్యానికి పాల్పడకూడదు. నైరాస్యం అనేది తిరస్కారానికి సమానం, తిరస్కారంతో సమానం అన్నారు. కనుక నైరాస్యానికి గురి కాకుండా మనం ఆశావహ దృక్పథంతో పనిచేయాలి. పాజిటివ్ సోచ్ అనేది దేన్నైతే అంటామో, థింకింగ్ అని దేన్నైతే అంటామో దాంతో మనం పనిచేయాలి. ఇది మొదటిది. అలాగే రెండవది, విద్వేషాలు వ్యాప్తి చేసే చోట మనం ప్రేమను పంచడం, అలాగే మనుషుల్ని దూరం చేసేటువంటి ప్రయత్నం చేసే చోట మనం కలపడానికి ప్రయత్నం చేయడం అనేది కూడా ఇది చాలా లోతుగా మనం పరిశీలించి చేయాల్సిన విషయం. ఏమవుద్ది, నాసిర్ భాయ్ ఏదో యూట్యూబ్లో ఒక చిన్న ఛానల్ ఓపెన్ చేస్తాడు. ఆయన కొన్ని విషయాలు ఇస్లాం గురించి చెప్తే మన నేరో మైండ్స్ ఏం చేస్తాయంటే, ఈయన చెప్పిన మాట వైరల్ చేస్తే ఈయన సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారు, ఆ తర్వాత ఈయనకి ఇది ఆదాయ మార్గం అయిపోద్ది, కాబట్టి మనం మందంటూ మనం చేసుకుందాం అని అనుకుంటాం. ఇక్కడ ఈ వ్యక్తి భజన, ఆ వ్యక్తి స్వామ్యం ఏదైతే ఉందో, తను తాను ఎక్స్పో అవ్వాలనేటువంటి స్వార్థం ఏదైతే ఉందో, ఇది కూడా చాలా ప్రమాదకారిగా పరిణమిస్తుంది. ప్రపంచంలో కీర్తి, కండూతి, పేరు ప్రఖ్యాతులు వచ్చినా రాకపోయినా, ప్రశంసలు విమర్శలు వచ్చినా నాకు అభ్యంతరం లేదు, నేను చేసే పని ప్రజా సంక్షేమం కోసం ఉంటే అంతే చాలని చేయాలి. అలా మీకు నాకు మనందరికీ కూడా అనడం వినడం కంటే ఎక్కువగా ఆచరించే భాగ్యాన్ని కలిగించాలని నేను హృదయపూర్వకంగా దువా చేస్తూ ముగిస్తున్నాను. వాసుదావన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
నాసర్ బాషా గారు హమారా హక్ మాసపత్రిక నడుపుతూ జర్నలిజంలో అపారమైన అనుభవాన్ని గడించారు. ఇప్పుడు వారు Journalist for Peace అనేటువంటి పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించినారు. వారికి మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నాసర్ బాషా భాయ్కి ఒక మంచి పేరుంది, మంచి విలువలు కలిగిన వ్యక్తిగా ఈ ఛానల్ ని మరింత విస్తృతపరిచి నిజాన్ని నిర్భయంగా ప్రజల వరకు చేరవేసే ఒక మంచి స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఆ దైవం కలుగజేయాలని చెప్పి నేను ఆయన వేడుకుంటున్నాను.